కడప జిల్లాలో బస్సు బోల్తా పడి దాదాపు ఇరవై మందికి పైగా గాయాలయ్యాయి. డ్రైవర్కు కూడా తలకు తీవ్ర గాయం కాగా కండక్టర్ కూడా చెయ్యి విరిగినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే సిద్ధవటం నుంచి బయలుదేరుతున్నటువంటి బుకారాపేట నుంచి కడపకు చెందినటువంటి బస్సు అటువైపుగా వెళ్తున్నటువంటి వాహనానికి సైడ్ ఇవ్వగా ఒకే వైపు ఒరిగి అక్కడ ఉన్నటువంటి దారిలో పడడం, అక్కడ శతగాత్రులను కూడా పోలీసులు కావచ్చు, అంబులెన్స్ కావచ్చు, ఎమర్జెన్సీలో ఉన్నటువంటి అద్దాలను బయటికి పగలగొట్టి మరి బయటికి వచ్చినటువంటి సందర్భం అక్కడ జనాలనంతా కూడా కలిసివేసింది. అయితే ఆ బస్సు ఏదైతే ఉందో అక్కడ మెయింటెనెన్స్ ఫెయిల్ అవ్వడమా, లేకపోతే డ్రైవర్ నిర్లక్ష్యమా, లేకపోతే అధిక జనాలు ఉన్నప్పుడు బస్సు తప్పిపోయి బస్సు బోల్తా పడిందనే కోణంలో కూడా డిపో మేనేజర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడా క్షేత్రాన్ని సందర్శించి పరిశీలినటువంటి పరిస్థితి. అయితే కొంతమంది బస్సులో ఇరుక్కుపోగా ఆ ఎమర్జెన్సీ డోర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అద్దాలను పగలగొట్టి మరీ బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. శతగాతులను దగ్గరలో ఉన్నటువంటి రిమ్స్ హాస్పిటల్కు తరలించి వాళ్ళకు ఉన్నటువంటి మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. దీనిపైన ఆరా తీసినటువంటి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, అక్కడ ఉన్నటువంటి బస్ డిపో మేనేజర్లు ఎవరైతే ఉన్నారో సూపర్వైజర్ల నుంచి హఠాహుటిన హుటాహుటిన వెళ్ళి అక్కడ జరిగినటువంటి సందర్శనాన్ని అంత సంఘటన సందర్శించి ప్రజల బాగోగులను తెలుసుకున్నారు. గతంలో జరిగినటువంటి ప్రమాదాలు ఏమైనా అక్కడ ఉన్నాయా, లేకపోతే రోడ్డు ప్రమాదంలో జరిగేటువంటి బస్సులకు ఫిట్నెస్ ఏమైనా లోపాలు ఉన్నాయా, లేదంటే డ్రైవర్ నిర్లక్ష్యమా, లేకపోతే బస్సులో ఉండేటువంటి అధిక జనాల వేటేజ్ వల్ల తీసుకోవడమా, లేదంటే ఇంకేనా కారణాలు ఉన్నాయా కూడా అనేక కోణంలో ఆలోచిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఆడవారికి ఫ్రీ బస్సు ఏదైతే ఉందో విచ్చలవిడిగా మనుషులతో పాటు అక్కడ మహిళలతో పాటు అబ్బాయిలకు సైతం సీట్లు దొరకని వ్యస్తంగా మారిందని ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్రంతో పాటు ఏపీలో కూడా మనకంతా తెలిసిన విషయమే. అయితే లేడీస్ అంటే అక్కడ ఉన్నటువంటి న్యూమరిక్ సందర్భంగా కూడా ఎక్కువ తక్కువ ఎక్కాల్సినటువంటి సరిపడా ఎక్కాల్సినటువంటి లేడీస్ని కూడా క్రమం తప్పకుండా ఏదో బస్సు ఫ్రీ కాబట్టి ఆ జిల్లాకి ఈ జిల్లాకు ఆ ఊరికి ఈ ఊరికి వెళ్ళాలనే తపనలో అనేక మంది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, బస్సులో ఉన్నటువంటి ఆ స్టా ఆ స్తోమత ఎంత ఉందో ఆ స్తోమతను మించి కూడా ఎక్కడం, బస్సులు కూడా అనేక రకాలుగా యాక్సిడెంట్లు జరగడం సర్వసాధారణం అంటే కొంతమంది చెప్పినప్పటికీ ఈ యొక్క శతఘాతులైనటువంటి వారికి మెరుగైన వైద్యం అందించాలనే తపనలో అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది ఉంది. వైద్య బృందం అంతా కూడా ఎమర్జెన్సీ టీమ్గా అలర్ట్ అయ్యి అక్కడ అంబులెన్స్తో పాటు అక్కడ ఉన్నటువంటి ఏదైనా ఇంకేదన్నా లోపాలు జరిగాయా అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే అదుపులో తీసుకున్నటువంటి బస్సును అక్కడ ఫెయిల్యూర్ ఏంటి, లేకపోతే దానిలో మెయింటెనెన్స్ ఏమైనా లోపించాయా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని కూడా అటు ఆర్టీసీ సిబ్బంది కావచ్చు, డిపో మేనేజర్లు కావచ్చు, సూపర్వైజర్లు అంతా కూడా సందర్శించే క్రమంలో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్ వచ్చిన తర్వాత ఏపీలో కూడా ప్రవేశపెడతామనే ఫ్రీ బస్ మీద ఇక సంఖ్యకు మించి అంటే ఆ స్తోమతకు మించి ఆడవారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి జనాలు ఎక్కడం, అందులో కొంత ఎప్పుడైతే టైం కొరత ఉన్నప్పుడు ఆ బస్సులో ఉన్నటువంటి టైమింగ్స్ వేళలు మారిపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి జనాలంతా కూడా ఒక్కసారిగా ఫ్రీ బస్ కావడం, మహిళలు ఎక్కడం, ఆ బస్సులో ఉన్నటువంటి ఏదైతే రేంజ్ ఉంటుందో ఆ రేంజ్కు మించి ఎక్కడం కూడా బస్సుని కొంచెం మెల్లగా నడపకుంటే ఒకే వైపు ఒరగడం కూడా ఈ యొక్క రెండు సందర్భాలు కూడా అధికారులు చెప్తున్నటువంటి విషయం. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి బస్సును ఏపీలో ప్రవేశపెట్టడం, అక్కడ అల్లర్లు జరగడం, ఇలా యాక్సిడెంట్ జరగడం మొదటిసారి అయినప్పటికీ దీంట్లో అనేక విషయాలు దాగి ఉన్నప్పుడు జనాలు చెప్తున్నా వినకపోవడం వల్ల ఇలా బోల్తా పడిందా లేకపోతే అక్కడ రోడ్డు వ్యస్తవ్యస్తంగా ఉందా అనే కోణంలో కూడా అధికారులు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.